ప్రజాదరణ ఉంది జగన్మోహన్ గారిని అడ్డుకోలేము అని తెలిసి పొట్ల కుతంత్రాలకు బయట పెట్టారు నేనంట జగన్తో తో గొడవ పడతానంట వారి సిగ్నల్ ఏదో ఆయన నాయకుడు నాకు నా ప్రాణం జగన్మోహన్ రెడ్డి గారు బయటికి పంపని తోసినా ఆ పార్టీలోనే బతికేటువంటి సైనికులు ఊపిరి నర నరాన వైఎస్ఆర్ కాంగ్రెస్ అనేటువంటి జీర్ణించుకుపోయినటువంటి వాళ్ళం మేమేంద్ర మా నాయకుడితో కొట్లాడేది ఈ తిక్కుమ ఎప్పుడు అన్న పనులు జరగవు కేవలం కుట్రలతో చేతగాక వీడియో తయారు చేసుకుని ముదేది కాదురా దమ్ముంటే మా బంధాన్ని చెడు మీరు కాదు ఈ జన్మలో బతికున్నంత వరకు నాకు మంచి జరిగినా చెడు జరిగినా ఎప్పుడు నడిచింది వయసు జగన్ వెంటే అని చెప్పి రాయచూడ ప్రజలతో ప్రమాదం చేసి ఇంకా సిగ్గు లేకుండా మీరు వదులుకోండి మీ ఇష్టం నేను ఖండించను మీకు సిగ్గు లేదు అని చెప్పి తెలుసుకుని వదిలేస్తా మీ మానానికి మేము కానీ వాళ్ళు చేసే కుట్రలు ప్రజలు మాత్రం నమ్మకండి కేవలం వాళ్ళని ఎదుర్కోలేక వాళ్ళు చేసే మంచి పనులు చెప్పుకోలేక ప్రజాదారణ ఉంది జగన్మోహన్ గారిని అడ్డుకోలేము అని తెలిసి కొట్ల కుతంత్రాలు బయట పెట్టారు నేనంటా జగన్తో తో గొడవ పడతానంట వారి సిగ్నే లేదో లేరా ఆయన నాయకుడు నాకు నా ప్రాణం జగన్మోహన్ రెడ్డి గారు బయటికి పంపని తోసిన ఆ పార్టీలోనే బతికేటువంటి సైనికులం వైఎస్ఆర్ కాంగ్రెస్ జీర్ణించేది తిక్కల వల్ల ఎప్పుడు పనులు జరగవు కేవలం కుట్రలతో చేతగాక వీడియో తయారు చేసుకుని ముదేది కాదురా దమ్ముంటే మా బంధాన్ని కాదు ఈ జన్మలో బతికొండ మంచి జరిగినా చెడు జరిగినా ఎప్పుడు నడిచింది వైఎస్ జగన్ వెంటే అని చెప్పి రైతు ఇంకా సిగ్గు లేకుండా మీద వదులుకోండి మీ ఇష్టం నేను ఖండించను మీకు సిగ్గు అని చెప్పి తెలుసుకుని వదిలేస్తా మీ మానానికి మేము కానీ వాళ్ళు చేసే కుట్రలు ప్రజలు మాత్రం నమ్మకండి కేవలం వాళ్ళు నన్ను ఎదుర్కోలేక వాళ్ళు చేసే మంచి పనులు చెప్పుకోలేక